నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి. ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ మధ్యన వార్ గురించి మొత్తం పూర్తిగా చెప్తాను. అండ్ మీ టైం వేస్ట్ చేయకోకుండా నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తున్నందుకు మీరు ఒక్కసారి అయితే లైక్ బటన్ నొక్కేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా ముఖ్య విషయాలకు వచ్చేస్తే, ఆఫ్ఘనిస్తాన్ మినిస్టర్ మన ఇండియాకు వచ్చి చర్చలు సాగిస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే మన ఇండియా సాయం వాళ్ళకి కావాలంట, స్కూళ్ళు మరియు హాస్పిటళ్ళు నిర్మించుకోవడానికి. ఇదంతా ఒక ఎత్తు. ఆయన మన ఇండియాలో మీటింగ్లో ఉన్నప్పుడు పాకిస్తాన్ వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ మీద బాంబులు అయితే వేసింది. సేమ్ పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్యన కూడా ఇదే జరుగుతుంది. పాకిస్తాన్ తన పని తాను ఏదో చూసుకోకుండా పక్కనున్న అందరినీ గెలుకుతూనే ఉంటుంది. ఒకసారి భారత్ని, ఇంకొకసారి ఆఫ్ఘనిస్తాన్ని, ఇంకొకసారి పైన కింద అని చూడకోకుండా ఎవరినొకరిని గెలుకుతూనే ఉంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో వచ్చింది. అసలు ఏ ట్యాంకర్లు కూడా సరిగ్గా పనిచేయని ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు యుద్ధం ప్రకటించింది. ఆ యుద్ధం చూడలేక పాకిస్తాన్ ఆర్మీ పరుగులు తీస్తుందని అయితే చెప్పాలి. పంతొమ్మిది చెక్ పోస్టులను వదిలేసింది. ఆల్మోస్ట్ ఇరవై మందిని చంపేశాము అండ్ యాభై మందిని చంపేశామని ఇంకో మీడియా ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే పాకిస్తాన్ ఇంకేముంది, మేము రెండు వందల మంది ఆఫ్ఘనిస్తాన్లను చంపేశామని అంటున్నారు. ఇది అబద్ధం అని ప్రపంచం అంతా తెలుసు. బట్ ఇలాగే వాళ్ళు టెర్రరిజంని ఎంకరేజ్ చేస్తే వరల్డ్ మ్యాప్లో వాళ్ళు లేకుండా పోతారనేది మన ఇండియా నుంచే కాదు, ప్రతి కంట్రీ నుంచి హెచ్చరికగా నడుస్తుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఎంత టెర్రరిజం స్టేట్ అయినా కంట్రీ అయినా మన సహాయం కోసం వచ్చింది. మనం సాయం చేస్తామా లేదో సెకండరీ అయితే వాళ్ళు మన దేశంలో ఉన్నప్పుడు యుద్ధం స్టార్ట్ చేశారు. దీనికి తాలిబాన్స్ ఒకే ఒక మాట చెప్పేశారు, పీఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అది ఖచ్చితంగా ఇండియాకి చెందింది అండ్ టెర్రరిజంని మేము ఎప్పటికీ ఎంకరేజ్ చెయ్యం, మా నుంచి ఇండియాకి ఎప్పుడే కాదు ఎప్పుడూ ఎలాంటి ఆపద రాదు, మేము మిత్రత్వం కోరుకుంటున్నామని ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మాట ఇచ్చారు. ఇది మనం నమ్ముతామా లేదా సెకండరీ అయితే పాకిస్తాన్ అయితే కోరి తెచ్చుకుంది ఈ యుద్ధాన్ని. సో వాళ్ళు ఈ యుద్ధాన్ని పోరాడుతూనే ఉన్నారు. బట్ చెక్ పోస్టులను వదిలేసి పారిపోవటం అండ్ ఆ గన్స్ అవన్నీ కూడా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు స్వాధీనం చేసుకోవటం, ఆ వీడియోలన్నీ బయటికి రావడంతో పాకిస్తాన్ నోరు మూసుకొని ఉంది. బట్ ఈ యుద్ధం అయితే అనవసరంగా పాకిస్తాన్ గెలుక్కుందని అయితే చెప్పాలి. ఈ దీంతో వాళ్ళు కంట్రీ జీడిపి ఇంకా మూసుకోవాల్సి వస్తుందని అయితే కంపల్సరీగా చెప్పుకోవచ్చు. మీరేమంటారు? మన ఇండియా హస్తం ఏమన్నా ఉందంటారా? ఆఫ్ఘనిస్తాన్తో చేతులు కలిపి ఈసారి మళ్ళీ యుద్ధం సాగించవచ్చు అంటారా? మర్చిపోని విషయం ఏంటంటే operation Sindoor two point O కూడా ఉంది. మా ఈ వీడియో నీకు యూస్ఫుల్గా అనిపిస్తే కింద హైప్ ఆప్షన్ ఉంటుంది, ఒక్కసారి ప్రెస్ చేయరా.